Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి పంచలింగాల గ్రామం నుండి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్ని పళ్ళు ఉంది అన్నది? ఆరు పళ్ళలో ఉంది. సైజ్ ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? మరి సైజు కూడా బాగానే ఉంది. ఒక 60 60 60 అయితే గ్యారెంటీ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మరి 60 సైజు ఉన్నటువంటి ఆరు పళ్ళ ఒంగోలు జత కోడెదూడ. ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళలో ఉన్నటువంటి కోడెదూడలు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు. మరి రేట్ ఏం చెప్తున్నానా? జతనా? జత వచ్చేసి 1,90,000 అయితే చెప్తున్నారు. మరి ఫైనల్గా ఏడికే సార్? 1,90,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మాట్లాడుకునే బట్టి రేట్ ఉంటుంది. మరి రెండు వచ్చేసి ఆరు పళ్ళలో ఉన్నాయి. మరి 60 సైజు ఉన్నటువంటి కోడలు. మరి వీరి చిరునామా వచ్చేసి పంచలింగాల, కర్నూలు టౌను. నెంబర్ చెప్పనా?
630.
630.
266.
266.
8656.
8656. Friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you మరి.